హాయ్ అండి.
హాయ్ అండి.
ఎన్నికలు అయిపోయినాయి, ప్రజాప్రభుత్వం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో, ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మాకంటూ ఒక రాజధాని వచ్చిందని చెప్పి చెప్పుకునే స్థాయికి తలగరేసుకుని తిరుగుతున్నాడు ఆంధ్రుడు కూడా. అలాగే ప్రభుత్వం ఏర్పాటైన మరుసటి రోజు నుంచే అమరావతిలో పనులు పరుగులెడుతున్నాయి. మరో పక్కన చంద్రబాబు గారు తన మార్కు రాజకీయాన్ని మొదలుపెట్టారు, తన మార్కు పాలనను కూడా మొదలుపెట్టారు. ఒక పక్కనేమో అరాచకాలు చేసే అధికారులందరినీ తప్పించేస్తున్నారు, మరో పక్కనేమో అమరావతిని పరుగులు పెట్టిస్తున్నారు, మరో పక్కన టీటీడీ ఈఓ గురించి మాట్లాడాలి ఈ సందర్భంగా. ఇప్పటివరకు అసలు టీటీడీ ఈఓ అనేవాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, ఎవరైనా సరే ఒక ఐఏఎస్ని పెట్టేవాళ్ళు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా.
అవునండి.
కానీ ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి అయితే ఐఏఎస్ కానీ నాన్ ఐఏఎస్ క్యాడర్ ధర్మారెడ్డిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అక్కడ కూడా చంద్రబాబు మార్కు పాలన చూపించారు. ఇప్పుడు ఒక కొత్త ఐఏఎస్ ఆఫీసర్ని రిక్రూట్ చేశారు.
అవును.
మరో పక్కన ఈరోజు పోలవరానికి ఆయన ప్రయాణం అయ్యారు. పోలవరం అసలు ఏంటి పరిస్థితి, ఒక గంటన్నర సేపు పోలవరం పరిశీలన, తర్వాత గంటన్నర సేపు పోలవరం గురించి అధికారులతో సమీకరణ
ప్రాజెక్ట్ రివ్యూ సంబంధించి.
రివ్యూస్, ఆ తర్వాత డిస్పాచ్.
అవునండి. ప్రెస్ మీట్.
సో ఇవన్నీ ఒక పక్కన, మరో పక్కన లోకేష్ మంగళగిరిలో ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజే ప్రజా దర్బార్ అని చెప్పి మొదలుపెట్టారు. మొన్న నిన్న 2 రోజులు మంగళగిరి లోకల్ ప్రజలు అందరి దగ్గర నుంచి ఎంతమంది ఎవరు వచ్చినా సరే వాళ్ళందరి దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకున్నారు. చేయగలిగిన వాటిని నిన్న మొన్నట్లోనే ఇమ్మీడియట్గా సాల్వ్ చేశారు. మిగతా వాటిలన్నింటినీ ప్రయారిటీలో పెట్టుకున్నారు. సో వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు ఏంటండి ఇంత ప్రేమ, ఇంత పిచ్చి ప్రజల మీద, పరిపాలన మీద ఎంత పిచ్చి ఏంటి, వీళ్ళు రాష్ట్రం మీద ఇంత పిచ్చి ఏంటి వీళ్ళకి, ఏంటి వీళ్ళ గురించి ఎలా మాట్లాడతారు, ఎలా చెప్తారు మీరు?
ఒకటి ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా nara lokesh గారు కానివ్వండి, ప్రజల కోసం పుట్టిన నాయకులని తేట తెల్లమవుతోంది. ఈ రోజు ఏదో అధికారం వచ్చిందని ఈ రోజు ఏదో ప్రజా దర్బారు కానివ్వండి, గతంలోనే మొట్టమొదటి నుంచే కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకులు అందరూ కూడా. nara lokesh గారు యువగళం పాదయాత్రలో రాష్ట్రం మొత్తం ప్రజలు అన్ని నియోజకవర్గాలు పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు విస్తృత పర్యటన, రోజుకు 5 సభలు, ఎల్లప్పుడూ ప్రజలతో మమేకమైన నాయకులు అండి. ఈరోజు వీళ్ళకి అధికారం వచ్చినప్పుడు కూడా గతంలో ఇప్పటికీ తేడా లేదు, ఎప్పటికీ మేము ప్రజల్లో ఉంటామని చెప్పేసి స్పష్టమవుతూ ఉంది.
ఎస్, అవును,
జనాలకు అర్థమవుతుంది. ఈరోజు nara lokesh గారు ముఖ్యమంత్రి కొడుకు అయ్యుండి కూడా, ఈరోజు ఒక మినిస్టర్ అయ్యుండి కూడా ఎమ్మెల్యే గెలిచి ఇప్పటికీ ప్రజా దర్బారు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఒక్కసారి నా ప్రజలతో ఎప్పుడు కలిశారండి?
ఎప్పుడు లేదు,
అరాచకానికి అభివృద్ధి కూడా మనం ఇక్కడ తేడా చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రజావేదిక కూల్చేశాడు, ప్రజలను కలిసే వేదికని కూల్చేశాడు.
ప్రజావేదికనే కూల్చేశాడు.
ఈరోజు ప్రజావేదికని ఈరోజు nara lokesh గారు తన సొంత ఇంట్లో ఈరోజు ప్రజలతో కలుస్తూ ఉన్నాడు.
అవును అవును అవును
ప్రజల కోసం కట్టి దాని జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిపించడం పక్కన పెట్టండి, జనాల్ని బయట కట్టి ఏదైతే ప్రజావేదిక కట్టారో దానికి పిలిపించకపో కూల్చేశాడు. ఈయన ఇంటికి పిలిపించుకోమని మీటింగ్ పెడుతున్నాడు ప్రజలతో.
అవును అవును, ఎస్
రెండింటి వ్యత్యాసం అర్థం అవ్వట్లేదా? కూల్చేయడం అరాచకం జగన్మోహన్ రెడ్డి, అమరావతి నిర్మాణం అభివృద్ధికి నిదర్శనం.
ఇక్కడే ప్రజలకు అర్థమవుతోంది.
అవును
వచ్చిన 2 రోజులకి కూలగొట్టాడు ఆయనేమో, వచ్చిన 2 రోజులకైనా పని మొదలు పెట్టాడు.
అవును అవును
ఇంకా ప్రమాణ స్వీకారం చేయక మొదటి ముందు రోజు నుంచే ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో, ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయబోతోందని అర్థమైందో, మరుక్షణం జేసీబీలు కానివ్వండి, ఐఏఎస్ అధికారులు అందరూ, సిఐడిఏ కమిషన్లు మొత్తం ఊపందుకున్నాయండి.
అవును అమరావతిలో. అవును
అమరావతి ప్రజలు ఎవరైతే ఉన్నారో నిజంగా చాలా ఆనందంగా ఉన్నారు. నిజంగా రాష్ట్ర ప్రజలు, అమరావతి ప్రజలే కాదండి, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ ఈరోజు సగర్వంగా చెప్పుకుంటాం మేము, ఇక నుంచి మా రాజధాని అమరావతి, పనులు మొదలయ్యాయి, దీన్ని పూర్తి చేసే సామర్థ్యం ఉన్న నాయకుడు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి సగర్వంగా ఆనందంగా ఉన్నారు.
అవును రాజధాని మాకు అమరావతిని. ఎస్ ఎస్
రెండోది nara lokesh గారండి. దాదాపు సుమారుగా కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమయ్యాడు. ఈరోజు ఎవరైతే ఓడిపోతారు ఓడిపోతారు విమర్శలు చేసిన నాయకులు వాళ్ళు ఓడిపోయారు. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు థర్డ్ స్థాయిలో, మూడో స్థాయిలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన nara lokesh గారు 91,000 పైచిలుకు మెజార్టీలో రికార్డు స్థాయి.
91,500 ఓట్లు. ఎస్
ఈరోజు మంగళగిరి దాదాపు గత కొన్ని 2-3 దశాబ్దాల నుంచి అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు.
39 సంవత్సరాలు, 4 దశాబ్దాలు.
4 దశాబ్దాల దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయలేని చోట విమర్శలు చేసిన నాయకుల చోట నోరు మూపించే విధంగా ఈరోజు ఒక ఎమ్మెల్యేగా గెలుపొందాడు, తన సత్తా చాటాడు.
ఎస్ ఎస్ తన సత్తా చాటుకున్నాడు. ఎస్
నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉండి నారా భువనేశ్వరి గారు నిజంగా పుణ్య దంపతులండి.
ఎస్
అటువంటి కొడుకునుగా నిజంగా ప్రజలకు ఇచ్చినందుకు ప్రజలు అదృష్టవంతులని చెప్పుకోవాలి.
ఎస్ ఎస్ అవును.
ప్రజల కష్టాలు తెలుసుకుని ప్రజల వైపు నిలబడే నాయకుడు మించిన ఆనందం ఇంకేముంటుందండి?
Yes
అభివృద్ధి సాధ్యం చేసే నాయకుడు. గతంలో మీరు చూస్తే పట్టణ అభివృద్ధి శాఖ, అదేవిధంగా IT శాఖగా ఎన్ని అవార్డులు వచ్చాయి కేంద్ర స్థాయిలో. అదే నిదర్శనం ఈరోజు ఒక ముఖ్యమంత్రి కొడుకు ఇవన్నీ అర్హతలు కాదనుకొని జనాల్లోకి వచ్చి ఓడిపోయినప్పుడు కూడా ఓటమిని అడ్డంగా ఎదుర్కొని ఈరోజు ప్రజలకి ప్రేమగా నిలబడి ప్రతి ఒక్కటి ప్రజల పక్షం నిలబడుతున్నారంటే nara lokesh గురించి మనం అర్థం చేసుకోవచ్చు.
yes yes yes
ఏ విధంగా ప్రజల కోసం, తెలుగు ప్రజల భవిష్యత్తు nara lokesh గారండి.
yes
ప్రజల గుండెల మీద చేసుకోవచ్చు, కార్యకర్తలు కానీ ఎవరైనా కానివ్వండి.
yes ఇప్పుడు చంద్రబాబు గారు ఒక్కళ్ళు ఉన్నప్పుడే అభివృద్ధిని పరిగెట్టిస్తూ ఉండేవాళ్ళు.
అవునండి,
ఇప్పుడు తోడు ఆయనకి మించిన శక్తి లోకేష్ యాడ్ అయ్యారు. ఇప్పుడు ఆయన సమర్థత, ఆయన తెలివితేటలు, లోకేష్ గారి చాతుర్యం, లోకేష్ గారి వయస్సు, ఇవన్నీ కూడా ఇద్దరు కలిసి ఆంధ్రాని ఉవ్వెత్తున ఎగిసిపడే సముద్ర కెరటంలాగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారా?
అవునండి, 100కి 100% అండి. ఒకటి చెప్పుకోవాలండి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంటే ఇది, తెలుగు ప్రజలు అంటే ఇది అని ఆత్మగౌరవం చాటి చెప్పిన ఎన్టీ రామారావు గారు అప్పట్లో తెలుగు ప్రజలను తలెత్తుకునే విధంగా చేశారు.
అవును.
మరలా ఆ రోజులు ఇప్పుడు రాబోతూ ఉన్నాయి.
ఎస్
2014 నుంచి 19 వరకు తెలుగు ప్రజలకు అభివృద్ధి చేసినప్పుడు అంతగా వాళ్ళు గమనించుకోలేకపోయారండి.
ఎస్ ఎస్ అవును
చాలా బాధపడ్డారు నిజంగా. చంద్రబాబు నాయుడు ఓడించుకున్నందుకు చాలా బాధపడ్డారు. ఆ ఓటమిని తలదన్నే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఈరోజు మళ్ళీ వీళ్ళందరూ తలెత్తుకునే రోజులు వచ్చాయని చెప్పుకుంటున్నారు. తెలుగు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. రెండోదండి, చంద్రబాబు నాయుడు గారి కొడుగ్గా nara lokesh గారు నాయకత్వ లక్షణాలే కాకుండా వ్యక్తిగత లక్షణాలు కూడా ఉనికిపుచ్చుకున్నారండి.
అవును.
క్రమశిక్షణ కానివ్వండి, కార్యకర్తల పట్ల ఎటువంటి ప్రేమను కలిగి ఉండాలి, ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, అనేక విషయాలు తండ్రి నుంచి ఉనికిపుచ్చుకొని ఒక యువరక్తంగా ఈరోజు తండ్రి నుంచి ప్రతిదీ ఆపాదించుకొని పేదల కోసం, ముఖ్యంగా వాళ్ళ దృష్టిలో ఎప్పుడు కూడా పేదల్ని ధనవంతులు చేయాలి. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ధనవంతులు కానివ్వండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆదాయ వనరులు ఎలా అభివృద్ధి చెందాయంటే ఎవరి పేరు చెప్పుకుంటారండి?
ఎస్ ఎస్ అవును
100కి 100% చంద్రబాబు నాయుడు గారి పేరే చెప్పుకోవాలి.
అవును
హైదరాబాద్ కానివ్వండి, విశాఖపట్నం కానివ్వండి, ప్రతి ఒక్కటి రాష్ట్రంలో జరిగిన ప్రతి అభివృద్ధి వెనక చంద్రబాబు నాయుడు గారి మార్కు ఉంటుంది.
అవును. ఎస్
నేడు nara lokesh గారు కూడా అదే మార్గంలో ముందుకెళ్ళబోతూ ఉన్నారు. అరాచకం చేసే జగన్మోహన్ రెడ్డికిను అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చాలా వ్యత్యాసం ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
ఎస్. ఇప్పుడు ఈ తండ్రి కొడుకులు ఇలా అభివృద్ధి పదంలో పరిగెట్టిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ని. వీళ్ళిద్దరిని చూసి జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతిరెడ్డి మరి హాహాకారాలే అంటారా? ఇంకా ఏడుపులు పెడబొబ్బలే అంటారా?
ఒక్కటండి, ప్రజలకు మంచి చేసే నాయకులను చూసి ఎప్పుడైనా మంచి చేయని వాళ్ళైతే బాధపడతారు.
ఎస్
ఎందుకంటే వాళ్ళు మంచి చేయలేదని కనపడుతుంది.
ఎస్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి చేశారంటే ఏం చెప్పుకుంటారండి?
ఏమీ లేదు, ఏమీ లేదు,
ప్రజలు ఎటు తెలియదు, ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఎప్పటికి వాళ్ళకు వాళ్ళు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని ఇది చేసామని చెప్పుకోగలరా?
ఏం లేదు వాళ్ళు చెప్పుకోవటానికి.
ఒక్క 10,000 వేసాం అనేది పక్కన పెడితే కుల కార్పొరేషన్లు పెట్టాం, కుల చైర్మన్లు నియమించాం, వాళ్ళకు కూడా వ్యక్తిగతంగా పదవులు అధికారులు ఇచ్చింది ఏది ఏనాడు లేదు. వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోగల ధైర్యం ఉందా అని ప్రశ్నిస్తూ ఉన్నా ఈరోజు.
ఎస్.
అదే లోకేష్ గారు ఈరోజు మొదటగా వచ్చిన వెంటనే ఈరోజు కేంద్ర పెట్రోలియం కార్పొరేషన్ సంబంధించి BPCL 50,000 కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టడానికి మొగ్గు చూపుతోంది. ఈరోజు
47,000 మంది ఉద్యోగాలు వస్తాయి.
47 మంది ఉద్యోగాల కల్పన అండి అది.
అవును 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 అవును.
అప్పటి గతంలో కియా చూసాం, కొన్ని లక్షల మందికి ఉపాధి ప్రత్యక్షంగా పరోక్షంగా, అదే ఒక నిదర్శనం. అంతకు మించి ఏం చెప్పాలంటారు? ఈరోజు అటువంటి వందల కంపెనీలు ఈరోజు మొగ్గు చూపుతూ ఉన్నాయి.
ఎస్. అవును అవును.
విశాఖపట్నం ఆర్థిక రాజధాని కాబోతూ ఉంది.
ఎస్. అవును.
చంద్రబాబు నాయుడు గారు వనరుల్ని ఎలా సమర్థవంతంగా వినియోగించాలో తెలిసిన నాయకుడు అండి.
ఎస్
అటువంటి నాయకుడికి ముఖ్యమంత్రిగా ఉండడం ద్వారా నిజంగా రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్తుందానికి అసలు డౌటే లేదు.
ఎస్.
వాళ్ళ కొడుకు లోకేష్ గారు కూడా అదేవిధంగా ఈరోజు వీళ్ళిద్దరిని చూసి నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, భారతిరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు పెరిగే కానీ ప్రజల ఆస్తులు కానివ్వండి, ప్రజా సంపాదన కానివ్వండి, రాష్ట్రంలో వనరులు కూడా ఎక్కడా క్లియర్ అయింది లేదండి.
ప్రజా సమస్యలు కానీ. ఎస్. అవును.
వాళ్ళ 5 సంవత్సరాలు గడిచిన 5 ఏళ్ళలో ఏ ఒక్క వ్యక్తి తలసరి ఆదాయం ఏమన్నా పెరిగిందనకి ఏమన్నా నిరూపణలు ఉన్నాయా?
లేదు లేదు.
వాళ్ళ ఆస్తులు పెరిగిందనకి చాలా నిరూపణలు ఉన్నాయి.
అవును.
100కి 100% ఆధారాలు ఉన్నాయి.
ఎస్.
ఈరోజు భారతీ సిమెంట్స్ కానివ్వండి, ఒక లిక్కర్ కార్పొరేషన్ వాళ్ళు సంపాదించిన ఆస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి షెల్ కంపెనీ కానివ్వండి, ప్రతి ఒక్కటి పెరిగాయి. వాళ్ళు అనుకుంటా ఉన్నారు నిజంగా మేము సంపాదించుకున్నాం కానీ ప్రజలకు చేసిందేం లేదు.
అవును
ఈరోజు వీళ్ళిద్దరు వచ్చి తండ్రి కొడుకులు ప్రజల కోసం కష్టపడుతున్నారు, మనం కూడా ఇలా చేస్తుంటే బాగుండు అనే విధంగా వీళ్ళ పరిపాలన ఉండబోతూ ఉంది.
అవును అవును. ఎస్.
ఇంకోటి పోలవరం సంబంధించిన దాకా మీరు అడగడం జరిగింది. పోలవరం గతంలో మేఘా ఇండస్ట్రీస్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి కొన్ని వేల కోట్లు వృధా అయిపోయిందండి.
అవును
70% పూర్తి చేసి ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారి చేతులకి ఇచ్చారు.
అవును అవును.
70% పూర్తి చేసి ఇంకా మీరు కొనసాగేవండి, ఎట్టి పరిస్థితులు దీన్ని ఆపొద్దని చేతులకి ఇచ్చిన దాన్ని కూడా ఏం పురోగతి లేదు ఈరోజు పోలవరంలో. పురోగతి ఏం చూస్తారండి ఈరోజు?
డయాఫ్రమ్ వాల్ నాశనం అయిపోయింది,
డయాఫ్రమ్ వాళ్ళు, కాపర్ డ్యాము, ప్రతి ఒక్కటి ఉన్న డ్యాములు కొట్టుకుపోయాయండి.
కాపర్ డ్యాము.
అన్నమయ్య డ్యాము గేట్లు కొట్టుకుపోయినాయి. ఏ డ్యామ్ రాష్ట్రంలో జలవనరుల శాఖ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది గడిచిన 5 సంవత్సరాల్లో. సోమవారం పోలవరం అనే ప్రత్యేక కార్యక్రమం పెట్టుకుని ముఖ్యమంత్రిగా రాష్ట్రం మొత్తాన్ని పరిపాలిస్తూ at the same time Polavaram dam రాష్ట్రానికి అన్నం పెట్టే డ్యాము, దీని అభివృద్ధి ఇంకా ఖచ్చితంగా కావాల్సింది, దీన్ని పూర్తి చేయాల్సిందని ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. భగీరథ ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి రివ్యూ మీటింగ్లు, ఒక పెద్ద వయసు అయ్యిండి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు పోయండి? 5 సంవత్సరాల్లో మంగళగిరి వెళ్ళడానికి, మంగళగిరి ఏది ఉండవల్లి నుంచి మంగళగిరి గుంటూరు వెళ్ళడానికి హెలికాప్టర్లు వెళ్ళిన వ్యక్తి ఎన్నిసార్లు పోలవరం వెళ్ళారండి?
అవును అవును,
అసలు సచివాలయం నుంచి బయటకు రాని వ్యక్తి పోలవరం వెళ్తారని ఎలా అనుకున్నారు? కానీ ఇంత పెద్ద వయసులో కూడా చంద్రబాబు నాయుడు ఏజ్ is just number అండి. ఆయనకి వయసు అనేది కేవలం సంఖ్య మాత్రం అర్థమవుతుంది. పోలవరం వెళ్ళి అక్కడ మొత్తం సందర్శించేసి రివ్యూ మీటింగులు, అధికారులతో సమీక్షలు, ప్రెస్ మీట్లు, పోలవరాన్ని పరుగులు పెట్టించి రాబోయే 2-3 సంవత్సరాల్లో ఖచ్చితంగా పోలవరం పూర్తయ్యేది చంద్రబాబు నాయుడు గారి చేతిలో మాత్రమే గంటాపదంగా చెప్పొచ్చు.
ఎస్ ఎస్,
100కి 100% చంద్రబాబు నాయుడు హయాంలో రాబోయే 5 ఏళ్లలో ఖచ్చితంగా పూర్తవుతుంది. శంకుస్థాపన ఓపెనింగ్ చేయబోయేది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే.
ఓకే అండి. ఖచ్చితంగా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పోలవరం సందర్శనలో ఉన్నారు. పోలవరం పూర్తి చేస్తారని, అమరావతిని పూర్తి చేస్తారని ప్రజలు చాలా ఆశతో ఉన్నారు. అలాగే పరుగులు పెట్టిస్తున్నారు చంద్రబాబు గారు కూడా. సో అద్భుతమైన పాలన అయితే జరుగుతుంది. ముందు రోజుల్లో ఇంకా చాలా అద్భుతాలు మనం చూడబోతున్నాం. సో ధన్యవాదాలండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు.